ఏంటి ఎక్కడా సబ్బు కాని షాంపూ కాని కనపట్లేదు? ఒరే అంజీ,
ఏంటి మామయ్య గారు పిలిచారా?
బాత్రూంలో సబ్బు లేదు అల్లుడు.
సబ్బా? సబ్బెందుకు?
స్నానం చేయడానికి.
ఏంటి చలికాలం మీరు స్నానం చేస్తారా?
మరి మీరేం చేస్తారు?
వెయిట్ తెస్తున్నా. Like this. బయటికి వెళ్తే ఫిగర్లు ఎమ్మటి పడతారు.
ఈ మాత్రం దానికి బాత్రూంలోకి రావడం ఎందుకు?
స్నానం చేయకపోయినా స్నానం చేసామన్న ఫీల్ ఉండడానికి. దీనివల్ల చలికాలం చలి ఉండదు, సబ్బు షాంపూ ఖర్చు ఉండదు, వాటర్ బిల్ ఉండదు, అబ్బో జ్వరం వచ్చేస్తుందన్న భయం ఉండదు.
ఏంటి ఇంట్లో ఎప్పుడు ఇలాగే స్నానం చేస్తారా?
ఎప్పుడు కాదు, ఇప్పుడే మొదలెట్టా.
ఏంటి అల్లుళ్ళో ఏదో చేంజ్ వచ్చింది.
ఏంటి ఆలోచిస్తున్నారు? అర్థమైంది. ఒకవేళ మీకు నీళ్లు పోసుకుంటే గానీ స్నానం చేసినట్టు ఉండదు అంటే దానికి ఓ ప్లాన్ ఉంది.
అంటే ఏమిటో
చెప్తా. ఒరే అంజీ, కవర్ బాత్. ఒరే అంజీ, మామయ్య గారి కవర్ బాత్ చూపించరా. అంతే రంజీ.
అక్కడ ఏం తెలిసిందని రా తుడుచుకోవడానికి?
ఫీల్ కోసం.
మీరు స్విమ్ బాత్ చూసుంటారు, టబ్ బాత్ చూసుంటారు, ఇది కవర్ బాత్, చలికాలం స్పెషల్.
బాగా కవర్ చేశారు.
ఒరే మామయ్య గారు కవర్ తగిలించిన కవర్ బాత్ చేపిద్దాం.
వద్దు, నాకు స్నానం చేయాలన్న ఫీలింగు రెండు చచ్చిపోయాయి. అల్లుల్లో ఏదో చేంజ్ వచ్చింది.
మామయ్య గారు స్నానం చేయరా? ఒరే కవర్ చేస్తారా, అత్తగారికి తెలిద్దాం.
ఈసారి నుంచి వర్కౌట్స్ టైం పెంచాలి. ఏంటో రోజు 10 కిలోమీటర్లు సైకిల్ మీద వెళ్తున్నా, ఒక్క కిలో కూడా తగ్గట్లేదు అక్క.
వెళ్తే తగ్గరండి.
అంటే
ఆవిడ వెనకాల కూర్చుంటే నేను కదండి తొక్కేది.
తోడు తీసుకెళ్తున్నావు అనుకున్నా, తొక్కడానికి తీసుకెళ్తున్నావా?
అందుకే కదండి నేను తగ్గిపోతున్నా.
ఎవరొకరు తగ్గుతున్నాం కదరా.
అంతేగాని నువ్వు సైకిల్ తొక్కో.
నీకు తెలుసు కదే చిన్నప్పటి నుంచి ఇది ఫిజికల్ యాక్టివిటీస్ లో పూరని.
ఈ మధ్యన మెట్లెక్కేస్తున్నానమ్మా.
ఎంత మారిపోయావే.
అవును, నువ్వేంటే పాలు కొలుస్తున్నావు?
పాయసం చేయటానికి.
చేయి చేయి, నెయ్యి కూడా వెయ్యి.
నువ్వు నోర్ముయ్, ఇది మన కోసం కాదు, నాన్న కోసం.
నాన్నకు ప్రేమతోనా?
అవును, వాళ్ళిద్దరు ఇష్టపడాలని అమ్మ నాన్న తెగ కొట్టుకు చచ్చిపోతున్నారు కదే. నాన్నకి అమ్మ చేసే పాయసం అంటే
పాయసాలకు దూకేస్తాడు.
అవును, అందుకే పాయసం నేను చేస్తా, అమ్మ చేత ఇప్పిస్తా.
ప్రేమతో కూడిన ప్లానా?
అందులో జీడిపప్పులు కిస్మిస్లు కూడా ఉంటాయి.
అబ్బో.
చెప్పరా బ్రాంది ప్రసాద్.
ఏ అది బ్రాంది ప్రసాద్ కాదురా, బూంది ప్రసాద్.
అంటే అది పడకుండా నువ్వు పడుకో కదా అని.
ఈ మధ్య మావిడ అది పడకముందే రెండు పడేసి పడుకోబెడుతుందిలే.
మంచిది. ఎంతగా ఎందుకు ఫోన్ చేసావు చెప్పు.
లాస్ట్ మంత్ మన కాలేజ్ మేట్స్ అందరూ గెట్ టుగెదర్ ఏం కాదు మామా.
అయ్యా,
ఆ పార్టీలో ఎవడో నీ ex girl friend Gayatri chain కొట్టేశాడంట్రా.
అవునా? మరి అదే కొట్టేసింది ఎవడో కదరా బూంది, నేనే.
నువ్వా?
ఆ నేనే. లేకపోతే కాలేజీలో దాని వెనకాల తిరిగిన నాళ్ళు నా పాకెట్ మనీ ఎంత పాప్కార్న్ నవ్వినట్టు నవ్వులేసింది. అందుకే మొన్న దాని మెల్ల దగదగ మెరవడం చూసా, పాత లెక్కలన్నీ వేసా, కొట్టేశా.